Chikiri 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 पीछे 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 उसके आगे।
అందరు నమస్కారం అండి. నేను ముందే చెప్పా, Ram Charan గారి వేసిన ఆ స్టెప్ ఏదైతే ఉందో అది చాలా పెద్ద హిట్ కాబోతుంది, చాలా పెద్ద వైరల్ కాబోతుంది. Ram Charan గారు వేసిన ఆ స్టెప్ని చాలా మంది రీక్రియేట్ చేస్తారు అని నేను ఆ ప్రోమో వచ్చినప్పుడు వీడియోలో చెప్పడం జరిగింది. కట్ చేస్తే ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ Ram Charan గారు వేసిన ఆ హుక్ స్టెప్ ఏదైతే ఉందో ఆ స్టెప్ని రీక్రియేట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఎక్కడన్నా చూసుకోండి, అది మీరు ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, లేకుంటే ట్విట్టర్లో కానీ, యూట్యూబ్ షార్ట్స్లో కానీ ఎక్కడ చూసినా కానీ ఈరోజు మారు మోగుతుంది ఆ స్టెప్. ప్రతి ఒక్కరు కూడా రీక్రియేట్ చేస్తున్నారు, వయసుతో సంబంధం లేకుండా. చిన్న లేదు, పెద్ద లేదు, ముసలి లేదు, ముతక లేదు, వయసుతో సంబంధం లేదు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ ఆ స్టెప్ని రీక్రియేట్ చేస్తున్నారంటే ఆ స్టెప్ జనాల్లోకి ఎంత విధంగా వెళ్ళిందో ఒకసారి అర్థం చేసుకోండి. నేను ఇంతవరకు ఏ సాంగ్ కానీ ఏ స్టెప్ కానీ, అంటే ఒక హీరో వేసిన స్టెప్ ఇంత వైరల్ కావడం, దాన్ని ఇంతమంది రీక్రియేట్ చేయటం నేను ఇంతవరకు చూడాల. ఆ మధ్య మేసాల పిల్ల సాంగ్ ఏదైతే ఉందో ఆ సాంగ్ను కూడా చాలామంది రీక్రియేట్ చేశారు. ఆ సాంగుని మించి ఈరోజు Ram Charan గారు వేసిన ఆ ఉక్కు స్టెప్ని రీక్రియేట్ చేస్తున్నారంటే ఆ స్టెప్ ఎంత విధంగా వైరల్ అయిందో అర్థం చేసుకోండి. ఇప్పుడు సాంగ్ వచ్చింది, సాంగ్ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడే ఫుల్ సాంగ్ వచ్చింది, ఆ సాంగ్ గురించి మాట్లాడుకుందాం. ఆ సాంగ్ మీకు ఎలా అనిపించింది, బాగుందా బాగాలేదా, మ్యూజిక్ ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి. ఆ సాంగ్ ఇప్పుడే చూడడం జరిగింది, నాకైతే నచ్చిందండి, క్రేజీ అనిపించిందండి. క్రేజీగా ఉంది సాంగ్ మాత్రం, మంచిగా ఉంది. ఈ సాంగ్లో కొన్ని అంశాల గురించి, కొందరి గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఖచ్చితంగా ఉంది. మొట్టమొదటగా రెహమాన్ గారి గురించి మాట్లాడుకోవాలి, AR Rahman గారి గురించి మాట్లాడుకోవాలి. చాలా మంది రెహమాన్ గారిని ఎందుకు పెట్టుకున్నారు, అతను అవుట్డేట్ అయిపోయారు, ఇప్పుడు అతను ఏ సినిమాలకు కూడా మ్యూజిక్ పెద్దగా బాగుండటం లేదు, అతను 90s కు సంబంధించిన మ్యూజిక్ డైరెక్టరు, అతను ఎందుకు పెట్టుకున్నారు అని చాలా మంది రెహమాన్ గారిని కామెంట్ చేశారు. ఈ సాంగ్ చూసిన తర్వాత, ఈ సాంగ్ లో ఆయన కొట్టిన మ్యూజిక్ చూసిన తర్వాత ప్రతి ఒక్క నోరు కూడా మూసుకుంటారు, ప్రతి ఒక్క నోరు కూడా మూసుకుంటారు. అరాచకంగా ఉంది మ్యూజిక్ మాత్రం, చాలా కొత్తగా ఉంది, చాలా యూనిక్ గా ఉంది, ఒక డిఫరెంట్ ఇదిలో కొట్టాడు ఆ మ్యూజిక్ మాత్రం చాలా చాలా బాగుంది. ఎవరైతే రెహమాన్ గారిని విమర్శించారో వాళ్ళందరూ కూడా నోరు మూసుకోవాల్సి ఉంది. ఈ సాంగ్ చూసిన తర్వాత రెహమాన్ గారు ఎప్పుడు కూడా ఒక సాంగ్ని ఇంత ప్రమోట్ చేయలే, నేను ఇంతవరకైతే చూడాల. మొట్టమొదటిసారి Peddi సినిమాకి ఇలా ప్రమోట్ చేస్తున్నారు. దగ్గరుండి చాలా దగ్గరుండి కష్టపడుతూ ఆ సాంగ్లో కూడా ఆయన కనిపిస్తూ అంటే ఈ సినిమాకి అతను ప్రాణం పెట్టి పనిచేస్తున్నాడు అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. రెండో వ్యక్తి Ram Charan గారండి. నిజంగా చెప్తున్నా, Ram Charan గారు లుక్స్ మాత్రం క్రేజీ ఉందండి. ప్రతి ఒక్క ఫ్రేమ్లో Ram Charan గారి లుక్స్ క్రేజీగా ఉంది. చాలా చాలా బాగున్నాడు. ఆ బాడీ లాంగ్వేజ్ కానీ, ఆ యాటిట్యూడ్ కానీ, ఆ ముఖంలో ఆ గ్లో కానీ, ఆ ఆనందం కానీ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ప్రతి ఒక్క ఫ్రేమ్లో Ram Charan గారి ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆయన లుక్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా కొత్తగా ఉంది. అదే Ram Charan గారా ఇదా అన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇది Ram Charan గారేనా ఇది అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే Ram Charan గారిని కొత్తగా చూస్తున్నాను నేను. అంటే ఇంతకుముందు ఎప్పుడు మనం చూడని లుక్స్ లో Ram Charan గారిని కొత్తగా చూస్తున్నాం. రంగస్థలంలో చూసాము, రంగస్థలంలో కంటే కూడా ఈ సినిమాలో లుక్స్ మాత్రం చాలా బాగున్నాయి, మంచి క్రేజ్ అనిపించింది. Ram Charan గారి ఈ సాంగ్ లో ఇంకా 2-3 సిగ్నేచర్ స్టెప్పులు ఉన్నాయి. ప్రోమోలో ఒక సిగ్నేచర్ స్టెప్ ఉంది, ఈ సాంగ్ లో ఇంకొక 2 సిగ్నేచర్ స్టెప్పులు ఉన్నాయి. బ్యాట్ పెట్టుకొని పక్కన వాళ్ళ ఫ్రెండ్స్ తో, క్రికెట్ టీం పక్కన ఉంటది, వాళ్ళ ఫ్రెండ్స్ తో బ్యాట్ పెట్టుకొని ఒక సిగ్నేచర్ స్టెప్ వేస్తాడు. అది కూడా చాలా క్రేజీ అనిపించింది, చాలా బాగుంది. దాన్ని కూడా ఈ రోజు నుంచి రీక్రియేట్ చేస్తారు. ఆ మూమెంట్ ను కూడా పెద్ద హిట్ చేస్తారు, అది కూడా పెద్ద వైరల్ అవుతుంది. మరో సిగ్నేచర్ స్టెప్ కూడా ఉంది, అది కూడా చాలా చాలా బాగుంది. Ram Charan గారు లుక్స్, డ్యాన్స్ అంతా కూడా బాగానే ఉంది, గుడ్. రెండో వ్యక్తి సినిమాటోగ్రఫీ అండి. నిజంగా సినిమాటోగ్రఫీ మాత్రం చాలా బాగుంది, క్లియర్ గా అర్థమవుతుంది. ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడా చాలా క్లియర్ గా ఉంది, చాలా చాలా బాగుంది. మూడోది ఈ లొకేషన్ అండి. నాకు దీంట్లో నచ్చింది, బాగా నచ్చింది, Ram Charan గారి తర్వాత బాగా నచ్చింది ఏదైనా ఉందంటే ఈ లొకేషను. ఈ లొకేషను ఎక్కడ పట్టారో తెలియదు కానీ, ఎలా కనుక్కున్నారో తెలియదు కానీ, ప్రతి ఒక్క లొకేషన్ కానీ చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అంటే మాటల్లో చెప్పలేను నేను లొకేషన్ గురించి. మీరు ఆల్రెడీ వీడియో చూసుంటారు, చూడండి. ప్రతి ఒక్క లొకేషన్ కానీ చాలా చాలా బాగుంది, చాలా క్రేజీ అనిపించింది లొకేషన్ కూడా. నాకైతే నచ్చిందండి, నాకు బాగా నచ్చింది. రెండోది హీరోయిన్ అండి. హీరోయిన్ చాలా గ్లామర్గా ఉంది, మరీ గ్లామర్గా ఉంది. మరి ఈ సినిమా మాస్ సినిమా కదా, రా సినిమా కదా, మట్టి సినిమా కదా. Ram Charan గారు రాగా కనిపిస్తున్నాడు, మట్టిగా కనిపిస్తున్నాడు, అంత మాసిగా కనిపిస్తున్నాడు. హీరోయిన్ మాత్రం ఇంత గ్లామర్గా ఉంది ఏంటి అనేది నాకైతే అర్థం కాల. ఇంకా మేబీ సినిమా రిలీజ్ అయిన తర్వాత అర్థమవుద్దేమో కానీ ప్రస్తుతం అయితే నాకైతే ఈవిడేంది ఇంత గ్లామర్గా ఉంది. రంగస్థలంలో హీరోయిన్ సమంత ఆవిడ కూడా రాగా కనిపించింది కదా, విలేజ్ గర్ల్ లాగా కనిపించింది కదా, ఇది కూడా విలేజ్ బ్యాక్ డ్రాప్ లో ఉన్న సినిమానే కదా. మరి ఈ సినిమాలో హీరోయిన్ ఎందుకు ఇంత గ్లామర్ గా చూపిస్తున్నారు, బుచ్చిబాబు ఏం ప్లాన్ చేశాడు అనేది సినిమా చూస్తే అర్థమవుద్ది. బట్ ఈ అమ్మాయిని ఇంత గ్లామర్ గా చూపిస్తున్నారంటే Janhvi Kapoor ని మేబీ సినిమాలో ఏదో ఇష్యూ ఉంది కాబట్టి ఇంత గ్లామర్ గా చూపించారు. ఏదో గ్లామర్ గా పెట్టాలని అయితే నాకైతే అనిపించలా. సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది, రాబోయే రోజుల్లో మనకు అర్థమవుతుంది ఈ అమ్మాయిని ఎందుకు ఇంత హీరోయిన్ ఎందుకు ఇంత గ్లామర్ గా చూపిస్తున్నారు అనేది సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది. ఓవరాల్ గా సాంగ్ బాగుందండి. లిరిక్స్ కానీ, మ్యూజిక్ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, లొకేషన్ కానీ. ఈ లొకేషన్ కాలు మీద చూడండి, బండ మీద కాలు, చెట్టు మీద కాలు, వెనకాల చేతులు పట్టుకొని ఈ స్టెప్ ఒకటి వేస్తున్నాడు. ఇది చాలా ప్రమాదకరమైన స్టెప్. ఇది ఏ మాత్రం మిస్ అయినా కానీ కింద పడతారు, తలలు పగిలిపోతాయి. ఈ లొకేషన్ చూడండి, చాలా బాగుంది. వెనకాల కొండలో క్రేజ్ అనిపించింది అండి, నచ్చింది నాకు, క్రేజ్ అనిపించింది, బాగా అనిపించింది. బట్ మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. సరే, ఈ సాంగ్ను కూడా Ram Charan గారి యాంటీ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తారు. మొన్న వచ్చిన ఆ ప్రోమోను కూడా బాగానే ట్రోల్ చేశారు, దీన్ని కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రోల్ చేస్తారు. సో వాళ్ళు ట్రోల్ చేయకుండా అయితే ఉండరు, వాళ్ళు ట్రోల్ చేయటమే వాళ్ళ పని అన్నమాట. ఎవడెన్ని చేసినా, ఎవడు ఎన్ని ట్రోల్ చేసినా, ఎవడేం పీకలేడు అనుకో, అది వేరే విషయం అనుకో. ఈ సినిమా మాత్రం చాలా పెద్ద హిట్ కాబోతుందండి, నాకు అర్థమవుతుంది. రంగస్థలం మించి హిట్ కాబోతుంది అనేది నాకైతే క్లియర్గా అర్థమవుతుంది. ప్రతి ఒక్క ఫ్రేమ్ కూడా నచ్చింది నాకు గాయస్, బాగుంది, నచ్చింది, సూపర్ ఉంది సాంగ్ మాత్రం. లిరిక్స్ కానీ అన్ని కూడా బాగానే ఉన్నాయి. మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి కామెంట్ చేయండి. Thank you.